అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ కూడా వారాహి నవరాత్రుల శుభాకాంక్షలండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఈ నవరాత్రుల్లో మొదటి రోజు నేను అమ్మవారికి చేసుకున్న పూజా విధానాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నవరాత్రుల 9 రోజులకు సరిపడ పూలన్నీ కూడా ఒకేసారి మా వారి చేత మార్కెట్ నుండి తెప్పించుకుంటానండి. ఈ నవరాత్రులకే కాదు, దసరా నవరాత్రులకు కానీ కార్తీక మాసంలో కానీ నేనైతే ఇలాగే తెప్పించి స్టోర్ చేసుకుంటాను. చామంతులు 2 కలర్స్ తెప్పించుకున్నానండి. వైట్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, అలాగే గులాబీలు కూడా తెప్పించుకున్నాను. మనకు 1 వీక్ 10 డేస్ స్టోర్ ఉండాలి అంటే హైబ్రిడ్ గులాబీలలో ఇలాంటి చిన్న గులాబీలు తెప్పించుకున్నామంటే పాడవకుండా ఒక 1 వీక్ అయినా ఉంటాయండి. నాటు గులాబీలు తెచ్చుకున్నామంటే అది సెకండ్ డేకే రేకలన్నీ ఊడిపోతాయి. సో స్టోర్ ఉండాలి అంటే ఇలాంటి చిన్న గులాబీలు తెప్పించుకోండి. అలాగే అమ్మవారికి మాల కట్టి వేయటానికి లిల్లీ పూలు కూడా ఒక అర కేజీ అయితే తెప్పించుకున్నాను. అలాగే తమలపాకులు కూడా పూజలు అవసరం కదండి, అందుకని ఒక తమలపాకు కట్ట కూడా తెప్పించుకున్నాను. పూలన్నీ కూడా తీసి సపరేట్ చేసి విడివిడిగా కవర్స్లలో కట్టుకుంటున్నాను. ఈ పూలల్లో కొన్ని పాడైపోయిన పూలు కూడా ఉంటాయి కదండి, అలాగే కొన్ని రేకలు కూడా ఊడిపోయి ఉంటాయి. అవన్నీ తీసేసి కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉన్న పూలు మాత్రమే తీసి విడిగా ఇలా కవర్లో పెట్టుకుంటాను. ఇలా తీసి పెట్టుకోకపోతే పాడైపోయిన పూలు ఉండటం వలన మిగిలిన పూలు కూడా పాడైపోతాయి. సో మార్కెట్ నుంచి ఎప్పుడు తెచ్చుకున్నా కూడా నేను ఇలా సపరేట్ చేసి పెట్టుకుంటాను.
ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను గురువారము అంటే మనకు నవరాత్రుల మొదటి రోజు అండి, ఉదయం మార్కెట్ నుండి తెప్పించుకున్నాను. గురువారం సాయంత్రము అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నాను. ఇంట్లో కాస్త ఆటంకం రావటం వలన క్లీనింగ్ అది అవ్వలేదండి. అందులోనూ ముందు రోజు మనకు అంటే బుధవారం 25వ తేదీ అమావాస్య వచ్చింది కదా, బుధవారం సాయంత్రము 4 గంటల వరకు కూడా మనకు అమావాస్య ఉండింది. ఇంకా సాయంత్రం టైంలో ఇల్లు క్లీన్ చేసి పూజా సామాను రెడీ చేయటం అవ్వలేదండి. సో గురువారం ఉదయము అన్నీ క్లీన్ చేసుకొని ఈవినింగ్ నుండి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను.
అమ్మవారి కోసము లిల్లీ పూలతో మాల కూడా ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ లిల్లీ పూల మాల ఈజీగా ఏ విధంగా కట్టాలో మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి.
అమ్మవారికి పీఠం పెట్టుకోవటానికి పీటకు పసుపు రాసి వరిపిండితో ముగ్గు వేసుకొని ఈ పీఠం పెట్టే ప్లేస్లో కూడా చక్కగా ముగ్గు వేసుకొని పీఠం ఏర్పాటు చేసుకున్నాను.
లాస్ట్ ఇయర్ ఆటంకం రావటం వలన నేను వారాహి నవరాత్రులు చేసుకోలేకపోయానండి. లాస్ట్ ఇయర్ కేవలం 3 డేస్ మాత్రమే చేసుకున్నానండి నవరాత్రి పూజ. అమ్మ దయ వల్ల ఈ సంవత్సరం మాత్రం చక్కగా నవరాత్రుల 9 రోజులు కూడా పూజ చేసుకోవటానికి అమ్మ నాకు అవకాశం ఇచ్చిందనే చెప్పాలి. అంతే అండి, మనం అనుకున్నంత మాత్రాన పూజలు వ్రతాలు చెయ్యలేము. వాళ్ళు మనతో చేపించుకోవాలి అనుకుంటేనే మనం చెయ్యగలము. అదే నేను నమ్ముతానండి. మరో విషయం ఏంటంటే ఇంట్లో ఆడవారు పూజలు చేసుకోవాలన్నా వ్రతాలు చేయాలి అన్నా ఇంట్లో మగవారి హెల్ప్ అనేది ఎంతో కొంత ఉండాలండి. అప్పుడే ఆడవారు ప్రశాంతంగా పూజలు వ్రతాలు చేసుకోవచ్చు.
అంటే మనకు పూజకు కావాల్సిన పువ్వులు కానీ పూజా సామాగ్రి కానీ ఇలాంటివన్నీ కూడా బయట నుంచి మగవారు తెచ్చిస్తే ఆడవారికి పూజ చేసుకోవటానికి ఈజీగా ప్రశాంతంగా ఉంటుంది. నవరాత్రుల పూజల్లో పూజ చేసేవారే కాకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా నిష్టగా ఉన్నప్పుడే ఆ పూజా ఫలితం అనేది రెట్టింపు అవుతుందండి. ఈ విషయంలో కూడా కొంతమంది మగవారు సహకరిస్తారు, మరి కొంతమంది సహకరించరండి. పసుపు గణపతికి ముందుగా పూజ చేసుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించి గణపతి అష్టోత్తరం చేసుకొని తరువాత అమ్మవారి పూజ ప్రారంభించుకున్నానండి. ఈ నవరాత్రులలో అమ్మవారిని షోడశ మంత్రాలతో పూజించుకోవాలి కదండి. అందుకే ఆచమనం చేసుకొని అమ్మవారిని ఆవాహనం చేసుకున్నాను. ప్రత్యేకించి కలశమేమీ పెట్టుకోలేదండి. అమ్మవారి ఫోటో విగ్రహం పెట్టుకొని అమ్మవారిని ఆవాహనం చేసుకొని పూజ చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి ఆవు పాలతో అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నానండి. అమ్మవారికి అష్టోత్తరం చేయటం కోసం జాజిపూలు కూడా తెప్పించుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం అంటే అమ్మవారి 108 నామాలు ఉంటాయి కదండి, అవి చదువుకుంటూ ఈ జాజి పూలను అమ్మవారి దగ్గర సమర్పించుకుంటూ అష్టోత్తరం చేసుకున్నాను. అలాగే నవరాత్రుల్లో ఫస్ట్ డే కాబట్టి ఈరోజు అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి నివేదించుకున్నానండి. ఇంకా నైవేద్యం విడిగా వండిందేమీ సమర్పించలేదు. ఫస్ట్ డే కాబట్టి అన్నీ అరేంజ్ చేసుకొని పూజ చేసుకోవటానికి చాలా టైం పడుతుంది. సో అందుకని ఇంకా ఈరోజు అమ్మవారికి బెల్లంతో చేసిన పానకాన్ని, అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దానిమ్మ గింజల్ని, ఇంకా మామిడి పండును నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి ద్వాదశ నామాలు అన్నీ చదువుకొని తరువాత అమ్మవారికి పంచహారతి సమర్పించి నమస్కారం చేసుకున్నాను. మొదటి రోజు పూజ అంతా పూర్తయ్యేసరికి రాత్రి టైము 9, 9:15 అయిందండి. టైం ఎంతైనా పర్వాలేదులే, కానీ మనస్ఫూర్తిగా అయితే అమ్మవారికి పూజ చేసుకున్నానన్న తృప్తి అయితే ఉందండి. నేను వారాహి నవరాత్రులు ఎప్పుడు చేసుకున్నా సాయంత్రం టైంలోనే, అంటే రాత్రి సమయంలోనే చేసుకుంటానండి. ఎందుకంటే ఉదయాన్నే లేచి పూజ చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపాలి అంటే చాలా హడావిడిగా కంగారుగా ఉంటుంది. పిల్లలకు టైం అయిపోతుందన్న కంగారులో పూజ కూడా నేను ప్రశాంతంగా చేసుకోలేను. సో అందుకని నేను ఎప్పుడూ కూడా ఈ వారాహి నవరాత్రులు ఈవినింగ్ టైంలోనే చేసుకుంటానండి. ఈవినింగ్ పనులన్నీ చేసుకొని డిన్నర్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసి పూజలో కూర్చుంటాను. ఇంకా నైటు ఎంత టైం అయినా పర్వాలేదు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ముందుగానే డిన్నర్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాను కాబట్టి పిల్లలకు ఆకలేస్తే వాళ్ళే పెట్టుకొని తినేస్తారు, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయరండి. వారాహి నవరాత్రుల్లో మొదటి రోజు సింపుల్గా నా శక్తి మేర అమ్మవారికి భక్తిగా శ్రద్ధగా పూజ అయితే చేసుకున్నానండి. ఈ నవరాత్రుల 9 రోజులు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అమ్మకి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మను కోరుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ వారాహి దేవియే నమః.